Welcome to our channel. జనవరి 31 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదట రాశి మేషరాశి వారు. ఆరోగ్యరీత్యా కొంచెం డల్గా ఉంటుంది కనుక మీరు తింటున్న ఆహారం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉండండి. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయము మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకుంటుంది. మీరు అనుకున్నట్లు కుటుంబ పరిస్థితి ఉండదు. ఈరోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. రొమాన్స్కి మంచి రోజు. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానికి వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి. పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నవి. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరమయంగా సాగుతుంది. 7 రకాల తృణధాన్యాలు పక్షులకు ఇవ్వండి. అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందండి. వృషభ రాశి జాతకులు, మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేసిస్తూ ఉంటాయి. కానీ మీరే మానసిక వ్యాయామాలు వంటివి ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చి ఏదో ఒక ఉత్సుకత కలిగించేవి చదవటంలో లీనమవ్వండి. తొందరపాటు నిర్ణయాలు చేయకండి. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల్లో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ఇంటి లోపల బయట కూడా పెను మార్పులు చేసే అవకాశం హెచ్చుగా ఉంది. మీ చిత్తాన్ని ఎవరో పాడు చేయాలని చూడతారు. జాగ్రత్త. ఆఫీస్లో ప్రతి దానిపైన ఈరోజు మీదే పైచేయి అవుతుంది. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి సంబంధాలు కూడా డిస్టర్బ్ చేస్తుంది. పేదవారికి ఆహారం ఇవ్వటం మీ అనుగ్రహానికి పంచుకోండి.
మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు మీ శత్రువుల జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగుళ్ళ మారి బుద్ధి. ఎవరూ మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండగాలి కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు. మీ పెట్టుబడులు, భవిష్యత్తులు, గమ్యాలను గురించి గోప్యతను పాటించండి. వాదనలు, తగుళ్ళు అనవసరంగా ఇతరులతో తప్పులంచడం మానండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగంలో మునిగి తేరుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెందుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావాల్సినంత సమయం దొరుకుతుంది. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నిటిని ఈరోజు మీరు అనుభూతి చెందుతారు. అద్భుతమైన ఆరోగ్యానికి 15 నుంచి 20 నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చోండి. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి జాతకులకు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకుంటారు. ఈరోజు అప్పులు చేసే వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు అదుతాయి. ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ప్రేమిక జీవితం బహుషారుగా, వైబ్రెంట్గా ఉంటుంది. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలమని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే. ఈరోజు మీ యొక్క పనుల్లో విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా గడపవచ్చు. సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి 4 సీసపు భాగాలను పారుతున్నటువంటి నీటిలో కలపండి.
సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడ్ని మీరు అంతటినీ ప్రకాశింపచేస్తారు. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు, పూర్వపరాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. మీ తాతగారుల సున్నిత భావాల సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండటమే మెరుగు. జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి. మీరు వాటిని జాగ్రత్తగా చూసుకునే భావన రానివ్వండి. ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది. మీ కలలు, వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుతానందంలో పరస్పరం కలిసిపోతాయి. ఈరోజు మీరు ఒక స్టార్లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందగల పనులనే చేయండి. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు అందమైన వార్తను అందుకుంటారు. విజయవంతమైన ఆర్థిక జీవితంలో పేదవారికి బ్లాక్, నలుపు రంగు ఉన్ని దుస్తులను దానం చేయండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది. అనుకోని బిల్లులు ఖర్చులు పెంచుతాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందించుతారు. ఎంతో జాగ్రత్తగా చూపే మరియు అర్థం చేసుకునే స్నేహితులు కలుస్తారు. మీరు ఒక కొత్త వ్యాపార వెంచర్ మొదలు పెడతామనుకుంటే త్వరిత నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే గ్రహ నక్షత్రాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఏం కావాలనుకున్నా అది చేయడానికి భయపడవద్దు. ఈరోజు విద్యార్థులు వారి పనులు చేపటికి వాయిదా వేయటం మంచిది కాదు. ఈరోజు వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమైన క్షణాలు మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడడానికి వెండి నాణెంని బాస్మతి బియ్యం లాకర్లో ఉంచండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్ ఆర్థిక అభివృద్ధి కోసం సమాలోచనలు చేస్తారు. మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వమంటారు. ప్రేమిక జీవితం ఆశను తెస్తుంది. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీ భవిష్యత్తును గురించి, ధోరణుల గురించి వారు చెప్పేది వినండి. ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయం ఖర్చు చేస్తుంది. ఇది చాలా మంచి రోజు. పనుల ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని పెంచుకోవడం కోసం శివలింగానికి నీటిని అందించండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం కదా. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలు పరిష్కరించగలదు, ప్రకాశింపచేస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువగా దూరం నడవకండి. మీరు మీ ప్రియమైన భావబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యం ఏమీ లేదు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడతారు. ఎందుకంటే ఆమె లేదా అతను ఎందుకు పూర్తిగా అర్హులు. మీ ప్రేమికులకు ఒక జత తెలుపు రంగు కృత్రిమ బూతులు బహుమతిగా ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవితాన్ని బలంగా మార్చుకోండి.
ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు కూర్చునేటప్పుడు దెబ్బలు, గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు, మీ శారీరక ఆరోగ్యం, విశ్వాసాలు మెరుగుపరచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్యుద్ధాన్ని దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. ఇంట్లో పండుగలు, పబ్బాలు, వేడుకలు జరపాలి. ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు. మీరు చిరకాలంగా ఎదురు చూస్తున్న ఫాంటసీలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి మిమ్మల్ని ఎంతగానో ఆశ్చర్యానందాలకు లోను చేస్తారు. ఈరోజు వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లు మొదలు పెట్టండి. మీరు ఈ రోజు మొత్తము మీ రూమ్లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం అని ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. తెల్లగంధం యొక్క తిలకను వర్తింపు చేయడం ద్వారా మీరు యోగ్యంగా ఉండటానికి ఎంతగానో సహాయపడుతుంది. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవటం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగించవచ్చు. మీరు ఎక్కడ ఎలా ఖర్చు పెడుతున్నారో తెలుసుకోవడానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఇవాళ మీ ప్రాధాన్యత. ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు తెలుసుకుంటారు. మీరు ఈరోజు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా అయినా సరే సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరింప చేసుకుంటారు. ఈ రాశి చెందిన వారి మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తకపఠనం చేయడానికి, ఇష్టమైన పాటలు వినడానికి సమయాన్ని గడుపుతారు. వ్యాపార వృత్తి జీవితం కోసం బహుళవర్ణ ముద్రిత దుస్తులు ధరించడం ద్వారా వృద్ధి చెందుతుంది. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడ్ని రోజు అంతటిని ప్రకాశింపచేస్తుంది. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. పెద్దవారు, కుటుంబ సభ్యులు ప్రేమను శ్రద్ధగా కనబరుస్తారు. ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు. కానీ వారు కూడా వారి సమస్యలు చెప్పుకోవటం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది. మీ చుట్టూ ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి. మీరు చేసిన పని వేరొకరి పేరు పెట్టుకున్నప్పుడు జరగవచ్చు. ఈరోజు మీ యొక్క పనులకు విరామం బట్టి మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈరోజు పనులు మీరు అనుకున్నట్లుగా సాగపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈరోజు బెటర్ హాఫ్తో చక్కగా సమయాన్ని గడుపుతారు. జీవన ప్రగతిలో మరియు వ్యాపారంలో విజయం సాధించడానికి జ్యోతిర్లింగాల యొక్క 12 పేర్లను చదివి వినిపించండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది. ఈరోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. కావున మీరు మీ నమ్మకం వారికి సంప్రదించండి. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతుల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలనుకుంటే మీరు అవసరదాన్ని పట్ల జాగ్రత్త వహించండి. లేనిచో మీ ప్రియమైన వారి కోపానికి గురి అవుతారు. ఆఫీసులో అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మంచి ఆర్థిక జీవితం కోసం ఓం షన్ గణపతి నామ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.